హలో అండి, welcome to my channel. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు వినాయక చవితి కదండి, అందుకే మన మొదటి పూజ అందుకునే విఘ్నేశ్వరుడు అయితే ఈ నవరాత్రులు పూజలు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నాడు. మనం వినాయక చవితి రోజు ఇరవై ఒకటి పత్రాలు, పాలవెల్లి, పళ్ళు, పూలతో అయితే వినాయకుడిని అలంకరించుకొని పూజించుకోవాలండి. చాలా ఇష్టము విఘ్నేశ్వరునికి గరిక అయితే చాలా చాలా ఇష్టం అండి. ఏదున్నా లేకపోయినా గరిక మాత్రం కంపల్సరీ ఉండాలి వినాయక చవితికి. విఘ్నేశ్వరునికి మనం విడిగా గుడికి వెళ్ళినప్పుడు కూడా బెల్లము గరిక సమర్పిస్తే చాలా సంతోషిస్తాడు, ఎందుకంటే అంత ఇష్టము విఘ్నేశ్వరునికి. అలాగే ఇప్పుడు వినాయక చవితి రోజు అయితే ఇరవై ఒకటి పత్రాలు, పూలు, పళ్ళుతో మనం ఇలా పూజించుకోవాలి. బెల్లం కుడుములు, పాయసం, పులిహోర, శనగలు, వడపప్పు, పానకం అన్నీ ప్రసాదాలన్నీ సిద్ధం చేసుకొని ఇలా పూజ అయితే చేసుకోవాలండి. ఆ మన పూజని విఘ్నేశ్వరుడు స్వీకరించి తప్పనిసరిగా అందరం చల్లగా ఉండేలా దీవిస్తాడు. మనం ఏ పని చేయాలనుకున్నా, ఏ శుభకార్యాలు చేయాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా, ఎక్కడికి వెళ్ళినా మొదటగా మనం తలుచుకునేది, పూజించేది కూడా విఘ్నేశ్వరుణ్ణి. అటువంటి విఘ్నేశ్వరుడు ఎటువంటి విఘ్నాలు లేకుండా పిల్లల చదువులు కూడా మంచిగా ఉండేలా ఆశీర్వదించాలని పూజలో అయితే ఇలా పుస్తకాలు కూడా పెట్టుకుంటూ పూజ చేస్తామండి. అక్షింతలు, కుడుములు వేసుకొని వేసి తో పాటు మనకు సంబంధించిన వర్క్లు వర్క్స్ చేస్తారు కదా, అవి కూడా పూజలో అయితే పెట్టుకొని పూజ చేస్తాము. ఇలా మా పిల్లలైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయాక గుడికి కూడా వెళ్ళొచ్చేసారండి. మా పూజ అయితే చాలా బాగా జరిగింది. వినాయకుని విగ్రహాలు అయితే ప్రతి చోట, ప్రతి బజార్కి అయితే చాలా చాలా విగ్రహాలు పెట్టారండి మాకు. అలాగే ఎటువంటి విఘ్నాలు లేకుండా ఆశీర్వదించే విఘ్నేశ్వరుడు ఈ నవరాత్రులు చాలా బాగా పూజలు జరుగుతాయి. అలాగే ఆ విఘ్నేశ్వరుడు కూడా మన పూజలు స్వీకరిస్తాడు.